ktr arrest ఖాయమా? ఎస్, జరుగుతున్న పరిణామాలు, కాంగ్రెస్ సర్కారు చేస్తున్న హడావుడి, పోలీసుల అత్యుత్సాహం, ఇదంతా చూస్తుంటే ktr arrest ఖాయమనే అనిపిస్తుంది. అంతకుముందు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఎంబడే కాంగ్రెస్ లీడర్స్ కానీ మంత్రులు కానీ ప్రతి ప్రెస్ మీట్లో కానీ లేదంటే ఏ సభలో అయినా వాళ్ళు ఒక మాట మాట్లాడారు. అప్పట్లో బాంబుల హల్చల్ బాగా రేగిపోయింది. ఏమని, ఇప్పుడు కొత్త బాంబులు వేల్చబోతున్నాం, కొత్త బాంబులు వేల్చబోతున్నాం అన్నారు. అట్లా ప్రతి పండుగకి ఎక్స్టెండ్ అయ్యకుంటా వచ్చింది. లాస్ట్ ఇయర్ దీపావళికి ఆ బాంబు వేల్చలేరు, కానీ ఇప్పుడు వస్తున్న దీపావళికి ఆ బాంబు పేల్చబోతున్నట్టే గుసగుసలు వినిపిస్తుంది. ఇంకోటి, కేటీఆర్ విషయంలో formula e race దాంట్లో అవినీతి జరిగింది, కోటాను కోట్లు చేతులు మారినాయి, ఎంతో మంది జోబులు దండుకుర్రన్న ఆరోపణలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాని మీద పెట్టి ఎట్టకేలకు ఫార్ములా ఈ రేస్ ని పంపించేసింది బ్యాక్ టు their country. మన హైదరాబాద్ లో దానివల్ల ఎట్లాంటి ఉపయోగం లేదు, దానివల్ల ఏం జరిగింది లేదు, అనవసరంగా పెట్టిర్రు. అది పొలిటికల్ లీడర్స్ ఎస్పెషల్లీ కేటీఆర్ తన సొంత స్వార్థం కోసం, తన జేబు నిండుకోవడం కోసమే ఆ formula e race అనే దాన్ని పెట్టిండు తప్పితే దీనివల్ల ప్రజలకు ఎట్లాంటి ఉపయోగం లేదని మాట్లాడారు. ఈ విధంగా ఇప్పటికీ కేటీఆర్ కు అవినీతి జరిగిందని చెప్పి 2 సార్లు నోటీసులు అందినాయి అండ్ మూడోసారి కూడా నోటీసులు అందినాయి. రీసెంట్ గా కేటీఆర్ ఎల్లేసి వచ్చింది. ఇప్పుడు ktr arrest ఖాయమని ఇంత గట్టిగా ఎందుకు అంటున్నామంటే, కేటీఆర్ని విచారణకు పిలిచినప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎస్పెషల్గా కేటీఆర్కి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని మనందరికీ తెలుసు. సో ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్స్ అయితే అసలు ఊరుకోలేదు. ఆయన విచారణకు వెళ్ళేటప్పుడు ఓవరాల్ హడావిడి, ఎక్కడిదక్కడ హల్చల్, దీనికోసం ఫుల్ పోలీస్ బందోబస్తు పెట్టారు. ఇంకా విచారణ చేసినప్పటికీ అక్కడ చుట్టుపక్కల ఉన్న హోటల్స్ అవన్నీ ఖాళీ చేపించేసారు. మోర్ ఓవర్ బీఆర్ఎస్ లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ ముందే అదుపులోకి తీసుకున్నారు. అంటే ఇంత బందోబస్తు ప్లాన్ చేసిర్రంటే ktr arrest ఖాయమేనా అంటే విచారణ 3 అయిపోయింది, దీని తర్వాత మళ్ళీ పిలుస్తామని చెప్పిర్రు. అంటే ఫస్ట్ 2 విచారణలకి మిగతా వాళ్ళని కూడా పిలిచారు, ఈ విచారణకు మాత్రం కేటీఆర్ని ఒక్కనే పిలిచారు. ఇది ఒక్కటే కాకుండా ఇంకా ఫర్దర్గా ఇంకా విచారణలు ఉంటాయి, మరి అవి ఎన్నిసార్లు ఉంటాయో తెలీదు. బట్ కేటీఆర్ కంపల్సరీ హాజరు కావాల్సిందే అన్నట్టు మాట్లాడారు. కాబట్టి ఇక్కడ పోలీసులు చేస్తున్న అత్యుత్సాహం కానీ, కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటు చేసినటువంటి మొత్తం బందోబస్తు, ముందు చూపు, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఆయన అభిమానులు కానీ గులాబీ కార్యకర్తలు కానీ ఊరుకోరు. వాళ్ళు ఊరుకోకుండా ఏదో ఒక రచ్చ చేస్తారు. దానివల్ల ప్రభుత్వ ఆస్తి నష్టమా లేదంటే ప్రజల ప్రాణాలకు నష్టమా జరుగుతుందని ముందే ఆలోచించి అలాంటివి జరగకుండా ఎక్కడి వాళ్ళని అక్కడ పగడ్బందీగా హౌస్ అరెస్ట్ చేసేసారు. వాళ్ళు వచ్చి అక్కడ స్టే చేయడానికి హోటల్స్ లేవు. ఓవరాల్ పోలీస్ సెక్యూరిటీ, పొలిటికల్ లీడర్స్ని ముందే అదుపులోకి వీళ్ళందరినీ తీసుకొని అంత ఎక్కడోళ్ళని అక్కడ ప్యాకప్ చేసేసి అప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా? అంటే ఇప్పుడు కాకపోయినా వాళ్ళు పేలుస్తామన్న బాంబు ఈ దీపావళికి కంపల్సరీ పేలుస్తారా? ఇప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ మార్క్స్, ఇది ఒక భయం క్రియేట్ అవుతుంది ఇప్పుడు గులాబీ పార్టీ వాళ్ళకి. ఇప్పుడు ktr arrest గురించి ఇట్లా మాట్లాడుతుంటే కేటీఆర్ ప్రెస్ మీట్ ముందుకు పోయి అరెస్ట్ చేస్తే చేసుకోండి, నేను చూడను అరెస్టా, మేము తెలంగాణ కోసం ఎంతో చేసినాం, తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ, తెలంగాణ కోసం ఎన్నిసార్లైనా అరెస్ట్ కావడానికి, ఎన్నిసార్లు జైలుకు పోవడానికి, ఆఖరికి మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అన్నట్టు మాట్లాడింది. ఆ మాటలు కాంగ్రెస్ లీడర్స్ ఎస్పెషల్లీ మంత్రి సీతకి ఏమన్నదంటే, మాకు అరెస్ట్ చేయాలని లేకపోయినా కేటీఆర్కు అరెస్ట్ కావాలని అత్యుత్సాహం చాలా ఉంది, చూపిస్తాం ముందు ముందు అన్నట్టు ఆమె ఒక డిఫరెంట్ స్టైల్లో మాట్లాడింది. సో ఆ క్లిప్, ఆమె మాట్లాడిన మాటలు, ఇటు కేటీఆర్ అండ్ ఓవరాల్ కాంగ్రెస్ సర్కార్ తీసుకుంటున్న ముందు జాగ్రత్త, ఇవన్నీ చూస్తుంటే ktr arrest ఖాయమనే అనిపిస్తుంది. ఒకవేళ ktr arrest జరిగితే మాత్రం ఇది బీఆర్ఎస్ పార్టీకి చాలా అంటే చాలా ఫేవర్ అవుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందో మనందరం చూసినాం. ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటుంది. ఇలాంటి టైంలో మొన్న కవిత చేసిన రచ్చ తర్వాత ఇప్పుడు సడన్ గా ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మాత్రం ఆ కవిత రచ్చ అనేది అసలు జనాలు ఆలోచించరు. ఆటోమేటిక్ గా నెక్స్ట్ సీఎం అయితే కేసీఆర్ అని అవుతాడు, లేదంటే కేటీఆర్ అని అవుతాడు. అంటే అంత బలంగా ఫిక్స్ అయిపోయారు జనాలు. గులాబీ పార్టీ గురించి ఎంత వ్యతిరేకత చెప్పినా వాళ్ళు నమ్మడం లేదు. అందులో ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మాత్రం కన్ఫర్మ్ అయిపోతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోలీసులది తీరు, కాంగ్రెస్ సర్కార్ నిర్ణయాలు చూస్తుంటే ktr arrest ఖాయమే అని వినిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజము? లేదు జస్ట్ వాళ్ళని భయపెట్టించాలంటే భయపెట్టించాలన్నట్టు, అంటే కాంగ్రెస్ సర్కార్ అంటే ఏందో చూయించాలి, బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ సర్కార్ అంటే ఏంటిదో తెలవాలి అన్నట్టు అంత హడావుడి చేస్తుర్రా? అసలు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకురా అనేది తెలియదు. కానీ ktr arrest అనేది మాత్రం 99.9% ఖాయమని అంటారు. ktr arrest confirm అని మీరు అనుకుంటుర్రా లేదా? Overall concept formula e race. ఇంతకు ఈ ఫార్ములా ఈ రేస్ లో అవినీతి జరిగిందని మీరు అనుకుంటుర్రా లేదా? ఏమున్నా కింద కామెంట్స్ లో చెప్పండి, దాని గురించి మనం డీటెయిల్ గా మాట్లాడదాం.